మరో నలభై ఎనిమిది గంటల్లో కుంభరాశి జాతకులు మూడు శుభవార్తలు వినబోతున్నారు. రాబోయే నలభై ఎనిమిది గంటలు వీరికి కీలకం కాబోతుంది. అంతేకాదు అత్యంత కీలకంగా, అంతేకాదు అదృష్టదాయకంగా ఉండబోతుంది. గ్రహాల అనుకూలత కారణంగా వీరు మొదటి శుభవార్తను ఆర్థిక రూపంలోనే వినే అవకాశం ఉంది. చాలా కాలంగా నిలిచిపోయిన బకాయి వసూలు కావడం లేదా మీరు ఊహించని మార్గాల ద్వారా ధన లాభం కలగడం జరుగుతుంది. ఆర్థిక పరమైన ఒత్తిళ్లు తగ్గిపోతాయి. చేతిలో డబ్బు నిలబడే ఒక మంచి వార్త చెవిన పడుతుంది. ఇక రెండో విషయానికి వస్తే మీ వృత్తి లేదా ఉద్యోగ జీవితానికి సంబంధించిన అవకాశం అయి ఉంటుంది. కార్యాలయంలో తగిన గుర్తింపు రావడము, చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఒక ముఖ్య పని విజయవంతంగా పూర్తవ్వడం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి సానుకూల సమాచారం అందొచ్చు. వ్యాపారస్తులకు కూడా లాభదాయకమైన ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. తత్ఫలితంగా శ్రమకు తగ్గ ప్రతిఫలితం దక్కుతుంది. మూడవ శుభవార్త వ్యక్తిగత జీవితానికి, కుటుంబ జీవితానికి సంబంధించింది అయి ఉంటుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామి గృహంలో ప్రశాంతవంతమైన వాతావరణం ఉంటుంది.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.